మనం విజయనగరంలో ప్రముఖ జ్యోతిష్యురాలు మహాలక్ష్మి గారు అయితే ఉన్నారు. అయితే కార్తీక మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. మహాలక్ష్మి గారు అయితే గత 30 సంవత్సరాలుగా జ్యోతిష్యం చెప్తూ ఉన్నారు. రాజులకి కూడా జ్యోతిష్యం చెప్పిన సంఘటనలు వాళ్ళ జీవితాల్లో ఎంతో మంచి మార్పులు అయితే జరిగాయని చాలా మంది ఇక్కడికి వచ్చి నిత్యం మేడంని కలుస్తూ ఉంటారు. అయితే ఈ రోజు మేడం గారి మాటల్లోనే అసలు జ్యోతిష్యం గురించి, కార్తీక మాసం విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సునీత గారు.
అంటే 30 సంవత్సరాల నుంచి మీరు జ్యోతిష్యం చెప్పడంలో అంటే ఎక్స్పీరియన్స్ బాగా ఉంది. విజయనగరం వాస్తవ్యులు కానీ చుట్టుపక్కల చాలా జిల్లాల నుంచి కూడా జ్యోతిష్యం చెప్పించుకోవడానికి మీ దగ్గరికి వస్తున్నారు అని చెప్పి తెలిసి మేము ఈరోజు మిమ్మల్ని కలవడం జరిగింది. అయితే కార్తీక మాసంలోనే మీ దగ్గరికి ఎందుకు వచ్చాము అంటే, కార్తీక మాసంలో సోమవారాలు ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదా, ఆ ప్రత్యేకమైన రోజులు అసలు ఆడవారు పూజలు ఎలా చేసుకోవాలి, నియమ నిబంధనలు, ఇటువంటి విషయాలు, అమావాస్య రోజు సంతానం కలిగితే అసలు ఎలాంటి ఫలితాలు వస్తాయి, మంచిదా చెడా, దొంగ అవుతారు దొర అవుతారు అనేటువంటి చాలా మంది చెప్తూ ఉంటారు. అసలు ఇది నిజమా కాదా, ఇలాంటి విషయాల గురించి ఈ రోజు తెలుసుకుందామని వచ్చామని చెప్పండి.
సునీత గారు, మీరు చాలా చక్కటి విషయాలు, చాలా లోతుగా ఉన్నటువంటి విశేషాలు, పురాణాలకు సంబంధించినవి కూడా చాలా చక్కగా అడిగారు. దానికి సంబంధించి ఏంటంటే అసలు కార్తీక మాసం అంటే ఏంటో ముందుగా మనం తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే పౌర్ణమి తిథి రోజు కృత్తికా నక్షత్రం చంద్రుడు కలిసి ఉంటే ఆ మాసానికి కార్తీక మాసం అని పేరు. ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రానికి ఆ నక్షత్రం యొక్క పేరుతో ఆ మాసాలని పిలుస్తారు. ఇప్పుడు మనకి పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రం కూడి ఉంది కాబట్టి ఇది కార్తీక మాసం అని చెప్పొచ్చు. మాసాల్లో కన్నిటికీ కూడా చాలా పవిత్రమైనటువంటిది, గొప్పదైనటువంటిది కార్తీక మాసం అని చాలా ఖచ్చితంగా మనం చెప్పచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో శివకేశవులకి ఇద్దరికి భేదం లేదనే ఉద్దేశంతో శివుణ్ణి పూజిస్తారు, ఇటు విష్ణువుని కూడా పూజిస్తారు. అలాగే కార్తీక మాసంలో శివకేశవుల్ని ఎందుకు పూజించాలి అని కూడా మీకు ఒక సందేహం రావచ్చు. హరిహరాదులకి భేదం లేదు అని చెప్పడం కోసమే ఈ కార్తీక మాసం గొప్పతనం. అయితే ఏంటంటే ఇప్పుడు మనకి దక్షిణాయనం నడుస్తుంది. మనకి రెండు అయనాలు ఉంటాయి, ఒకటి ఉత్తరాయణం, రెండవది దక్షిణాయనం. ఇప్పుడు దక్షిణాయనంలో కార్తీక మాసం వస్తుంది. తెలుగు మాసాల్లో కార్తీక మాసం 8వ మాసం. ఈ 8వ మాసం దక్షిణాయనం. దక్షిణాయనంలో శివుణ్ణి పూజిస్తూ అలాగే విష్ణువుని కూడా పూజిస్తారు. తర్వాత ఉత్తరాయణంలో మాఘమాసానికి ఎంతటి గొప్ప పవిత్రత ఉందో దక్షిణాయనంలో ఈ కార్తీక మాసంలో కార్తీక మాసానికి అంత పవిత్రత ఉందని చెప్పచ్చు. ఉత్తరాయణంలో మాఘమాసంలో విష్ణువుని ఒక్కడనే పూజిస్తారు. కానీ కార్తీక మాసంలో శివుణ్ణి, కేశవుణ్ణి, తులసిని ఆరాధిస్తారు. ఇది కార్తీక మాసం ఏ విధంగా వచ్చింది అన్నది మనకు తెలుస్తుంది. అయితే కార్తీక మాసం నెల రోజులు విశేషమైనటువంటిదే. ఒక్కొక్క సంవత్సరం 5 సోమవారాలు వస్తాయి, ఒక్కొక్క సంవత్సరం 4 సోమవారాలు వస్తాయి. అయితే ఈ కార్తీక మాసంలో మనకి నాగుల చవితి వస్తుంది. భగిని హస్త భోజనం అంటే ఏంటంటే, భగిని అంటే సోదరి, హస్త అంటే చెయ్యి. సోదరి చేతి భోజనం ఆ రోజు తినాలని అంటారు. ఆశ్వీజ మాసం అమావాస్య వెళ్ళిన మర్నాడు నుంచి మనకి కార్తీక మాసం ప్రారంభం అవుతుంది. ఈ కార్తీక మాసంలో పాడ్యమి వెళ్ళిన విధి రోజు భగిని హస్త భోజనం చేస్తారు. భగిని హస్త భోజనం ఎవరు చేస్తారు? సోదరుడు వెళ్ళి సోదరి ఇంటి దగ్గర భోజనం చేస్తారు. ఇది చూసారండి, ఒక మన పూర్వీకులు పెట్టిన ఆచారాలు ఎలాగున్నాయంటే, ఇక్కడ అన్నా చెల్లెళ్ళు అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, వాళ్ళ అనుబంధం గట్టిపడాలని ఒక ఉద్దేశం. అలాగే మనం పసుపు కుంకుమలు ఆ రోజు అన్నగారు అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, చెల్లెలు అవ్వచ్చు, వాళ్ళకి పట్టుకెళ్ళి పసుపు కుంకుమ, చీర, జాకెట్టు, పువ్వులు ముఖ్యంగా ఇస్తారండి. ఇక్కడ డబ్బు బంగారం అని గొప్పతనం అది కాదు. పసుపు కుంకాలు ఇస్తే ఆ ఇంట వాళ్ళ అక్క చెల్లెళ్ళు దీర్ఘ సుమంగులుగా ఉంటుందని అర్థం. యమధర్మరాజు అంతటి వాడే వాళ్ళ చెల్లెలైన యమునాదేవి ఇంటికి వెళ్ళిట భోజనం చేసి వాళ్ళ చెల్లెల్ని ఈ పసుపు కుంకుమలు, చీర శారీ పసుపు కుంకుమలు ఇచ్చి ఆశీర్వదించాడు. అందుకే భగిని హస్త భోజనానికి అంత ప్రాముఖ్యత ఉంది. అలాగే పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అన్నిట్లోకి విశేషమైనటువంటిది కార్తీక పౌర్ణమి. ఆ రోజు శివాలయాల్లో జ్వాలాతోరణం అని వెలిగిస్తారు. జ్వాలాతోరణం అంటే ఒక పెద్ద దీపాన్ని వెలిగించి ఆ దీపం లోపల నుంచి పైకి కిందకి కూడా మనుషులు అటు ఇటు తిరుగుతూ వెలిగిస్తారు.
అవును.
అది దాన్ని జ్వాలాతోరణం అంటారు. ఇలాంటి విశేషాలతో కూడిందే కార్తీక మాసం పెట్టారు.
కార్తీక మాసంలో మనం ధ్వజస్తంభం దగ్గర పూజ చేసి ఆకాశ దీపం వెలిగిస్తాం.
అవును, ఆకాశ దీపం వెలిగిస్తే ఆ దీపం ఆకాశంలో వెలుగుతూ ఉంటుంది.
దాని గురించి ఒకసారి చెప్పండి.
మన పితృదేవతలు చూస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు కూడా మనల్ని కాపాడతారనే ఉద్దేశం మీద ఆకాశ దీపం పెడతారు. ధ్వజస్తంభం అంటే ఇల్లు చూడండి, మన ఇంట్లో దీపం అంటే ఇల్లంతా రక్షించు పరమేశ్వర అని ఎలాగంటామో, ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే మనల్ని ఆ పరమేశ్వరుడు కాపాడతాడనే ఉద్దేశం వల్ల ధ్వజస్తంభం దగ్గర దీపం పెడతారు.
వెలుగు.
ఎక్కువగా మనం నామస్మరణ చేయాల్సింది కార్తీక దామోదర కార్తీక దామోదర అని. చన్నీటి స్నానం చేసి చక్కగా బ్రహ్మి ముహూర్తంలో దీపం పెట్టుకుంటారని. కార్తీక మాసంలో చేసే పెట్టే దీపాలకి చాలా విశేషత ఉందండి. ఆ దీపం మన ఇంటికి చీకటిని పారద్రోలి వెలుగుని ఎలాగిస్తుందో మన జీవితాల్లో వెలుగు నింపడం కోసం ఈ దీపాలు పెడతారు. అలాగే దీపదానం ఇస్తారు. వెండి ప్రమిదలో ఆవునేతి ఒత్తి వేసి బ్రాహ్మడికి దానం ఇస్తారు. మన శరీరం ఐక్యమైపోయేటప్పుడు మనకి దారి చూపించేది ఈ దీపమేటండి. అలా ఇన్ని దీపదానాలు ఇవన్నీ కూడా కార్తీక మాసంలో చేస్తారు. కార్తీక మాసంలో చేసే ఎటువంటి దానానికైనా సరే ఒక మంచి ప్రత్యేకత ఉంది. చలికి దుప్పటి దానం ఇస్తారు, తర్వాత జోళ్ళు దానం ఇస్తారు, గొడుగు దానం ఇస్తారు. ఇలాంటివన్నీ కార్తీక మాసంలో ఇచ్చే దానాలండి. మనకి తెలిసి తెలియక ఏ చిన్న దానం చేసినా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను ఇస్తుందని దీని యొక్క గొప్పతనం. అలాగే ఇంకొకటి ఏంటంటే, మనం పూర్తిగా ఏదో ఉపవాసం ఏ పని మీదైనా బయటికి వెళ్ళామనుకోండి, ఉపవాసం ఉంటాం. ఆ రోజు ఏమి మనం తినము. ఆ రోజు సాయంత్రం మనం బయట ఎక్కడైనా సరే బయటకు వెళ్ళి ఆ శివాలయాల్ని దర్శించుకున్న ఈ సంవత్సరం పుణ్యం అంతా ఒక్కరోజు దక్కుతుంట, మనకు తెలిసి తెలియక చేసినా సరే.
అవును.
అందుకని శివుణ్ణి ఎక్కువగా ఈ కార్తీక మాసంలో శ్రీ వృక్షం అంటే మారేడు దళాలు, బిల్వ దళాలు వాటితో కనుక పూజ చేస్తే పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో వాటితో కనుక మనం పూజ చేస్తే సకల పాపాలు పోతాయని పెద్దలు చెప్తారు. అందుకే స్కాంద పురాణంలో ఈ కార్తీక మాస విశేషత్వం గురించి చాలా గొప్పగా రాశారు, చాలా చక్కగా వివరించారండి. నేను మీకు ఇంకన్నీ కుదించి చెప్పాను తప్ప మిగతా అంతా ఏం చెప్పలే.
అవును.